ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ అండ్ మెయిన్ టాపిక్, తెలంగాణ రైతాంగం అంతా 1000 కళ్ళతో ఎదురు చూసినటువంటి ప్రధానమైనటువంటి టాపిక్ అండ్ హైలైట్ టాపిక్ కూడా. ఎక్కడ చూసినా ఇదే, ఫార్మర్స్ విషయంలో ముఖ్యంగా రైతు రుణమాఫీ. మరి తేదీని ప్రభుత్వం ఫిక్స్ చేసింది. అయితే రుణమాఫీ తేదీ ముహూర్తం కూడా ఫిక్స్ చేస్తూ దీన్ని ఏ విధంగా మాఫీ చేయాలో కూడా తెలియజేశారు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి. ఎందుకంటే రుణమాఫీకి సంబంధించి పనులన్నీ కూడా చకచక ప్రారంభిస్తున్నారు. మొత్తానికి అన్ని అనుకూల పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి రుణమాఫీ వీలైనంత తొందరగా చేయాలని భావించారు. మరి ఏ తేదీ నుంచి ఈ రుణమాఫీ కాబోతున్నాయి, ఏ విధంగా మాఫీ చేయబోతున్నారు, మరి అర్హుల లిస్ట్ ఎవరు, ఫస్ట్ విడతలు కావచ్చు, సెకండ్ విడతలు కావచ్చు, ఇలా అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం అప్గ్రేడ్ చేసింది. మరి ఆ డీటెయిల్స్ ఎలా అనేది మనం పర్టికులర్గా షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో ఫార్మర్స్ 1000 కళ్ళతో ఎదురు చూసినటువంటి రైతు రుణమాఫీ ఈ ప్రభుత్వం ఇక చేయదు, ఇక చేయకూడదు అంటే చేయలేదు, కష్టం. ఒకేసారి 2 లక్షల రూపాయలు అంటే ప్రభుత్వానికి సాధ్యం కాదని చెప్పేసి కూడా చాలామంది మనోభావాలు అంటే కొంచెం లోపలగా ఇన్నర్గా డిసప్పాయింట్లో ఫీల్ అయ్యారు. ఇటువంటి తరుణంలో దీన్ని ప్రభుత్వం చెక్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. మొత్తానికి మొత్తంలో మనకు జూలై 17 నుంచి, అది కూడా తెలుగు రాష్ట్రంలో తొలి ఏకాదశి 17th నాడు వస్తుంది కాబట్టి తొలి ఏకాదశి రోజు నుంచే తొలి విడత ప్రారంభిస్తామని చెప్పేసి చర్యలు చేపడుతుంది ప్రభుత్వం. మొత్తానికి తొలి విడతలో ఒక 50% అంటే 50,000 రూపీస్, తర్వాత సెకండ్ విడతలో 75,000 రూపీస్, మూడో విడతలో 1,00,000 ఆపై చిలుకు, తర్వాత నాలుగో విడతలో కలిపి మొత్తానికి మొత్తంలో 2 లక్షలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 2 లక్షలు మించి ఇంట్రెస్ట్ ఏదన్నా ఉంటే మనం కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక దీంట్లో గైడ్ లైన్స్ కావచ్చు, నూతన మార్గదర్శకాలు కావచ్చు, అన్నీ ప్రభుత్వం చాకచక్యంగా రూపొందిస్తుంది. మొత్తానికి అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పాలంటే కంప్లీట్గా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే మనకు ఆన్ కమింగ్ సూన్లు ఉన్నాయి. ఓకే, ఆ రుణమాఫీ పేమెంట్ మనకు జూలై 17th తేదీ నుంచి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అయితే ప్రక్రియ స్టార్ట్ అయ్యాక తొలుత ఎవరైతే తక్కువ మొత్తంలో ఉన్న వాళ్ళకి మాఫీ చేస్తారా, ఎక్కువ మొత్తంలో ఉన్న వాళ్ళకి మాఫీ చేస్తారా, లేదా ఇందులో ఎకరాల వారికి ఏమైనా కండిషన్స్ పెడతారా, మరి ప్రభుత్వం గోల్డ్ లోన్స్ ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేస్తామని హామీ ఇచ్చింది, ఇది నిజమేనా? ఇలా రకరకాల డౌట్స్ అందరికీ వస్తున్నాయి. అన్ని ఛానల్స్లో కూడా రైతుల్లో ఒక భరోసానైతే కల్పిస్తున్నారు. మొత్తానికి రైతులు హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మరి ప్రాసెస్ కంప్లీట్ అవుతేనే వచ్చేటువంటి ఎన్నికల్లో కావచ్చు అండ్ ప్రజల్లో కావచ్చు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు అండ్ రైతాంగం నుంచి వచ్చినటువంటి భారీ మార్పే ఈ ప్రభుత్వం గెలుపు కారణం. కాబట్టి మొత్తానికి రుణమాఫీ రావాలి, రుణమాఫీ జరిగి తీరాలని కోరుకుంటున్నాను. అలాగే ఫార్మర్స్ అంతా కూడా కోరుకుంటున్నారు. ఓకే, ఇదే కనుక జరిగితే ఆ ప్రభుత్వానికి తిరిగి ఉండదు, మొత్తానికి రైతులకు భారం కూడా కాస్త తగ్గిపోతుంది. ఓకే, మొత్తానికి రైతు రుణమాఫీ అనేది మనకు తొలి ఏకాదశి రోజు నుంచి తొలి రోజున మీ ప్రక్రియ ప్రారంభిస్తున్నట్టు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా వివరించారు. దీనికి సంబంధించి పర్టికులర్ మిగతా డీటెయిల్స్ మీకు వీడియో కింద లింక్ రూపం ద్వారా కూడా అప్డేట్ చేయడం జరిగింది. అయినప్పటికీ మీకు రుణమాఫీకి సంబంధించి ఏదన్నా చిన్న చిన్న డౌట్స్ వచ్చినా, సలహాలున్నా, మరి ఏ విధంగా మాఫీ చేస్తే బాగుంటుంది, అసలు ఈ ప్రభుత్వం మాఫీ చేస్తుందా చేయదా, ప్రకటనలకి ప్రభుత్వం పరిమితం అవుతుందా, ఇలాంటి రకరకాల ఎన్నో డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ అన్నింటికీ ఆన్సర్ ఇవ్వడానికి SPN education channel నుంచి నేను రెడీగా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి దయచేసి మీకు వచ్చేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ని వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.